అన్ని ప్రేమ కథల ముగింపులు ఒకేలా ఉండవు. అయితే పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకుని దూరంగా ఉన్న ప్రేమ కథలు ఉన్నాయి. పెద్దవాళ్ళకి తలొంచి విడిపోయిన ప్రేమ కథలు ఉన్నాయి. కానీ ఈ గౌతమి వరుణ్లది ఒక ప్రేమ కథా చిత్రం. మరి వీడియోలకైతే వెళ్ళిపోదామా? గౌతమి వరుణ్ 3 ఏళ్లగా ప్రేమించుకుంటున్నారు. గౌతమికి వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఇక ఆ విషయం తెలుసుకుని గౌతమి వరుణ్ వాళ్ళ ప్రేమ విషయాన్ని ఇంట్లో వాళ్ళకైతే చెప్పారు. అయితే గౌతమి వాళ్ళకి వరుణ్ వాళ్ళు దూరపు చుట్టాలు కాబట్టి ఫ్యామిలీ మంచివాళ్ళు, ఇక అబ్బాయి కూడా మంచివాడే అని పెళ్లికైతే ఒప్పుకున్నారు. సేమ్ వరుణ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతే. ఈ విషయం మీదే పెళ్లికైతే ఒప్పుకున్నారు. ఇక రెండు ఫ్యామిలీలు కలిసి వాళ్ళకి ఎంగేజ్మెంట్ కూడా చేశారు. ఇక వాళ్ళిద్దరి ఆనందానికి హద్దులే లేవు. మంచి రోజులు లేకపోవడంతో పెళ్లికి 6 నెలల గ్యాప్ వచ్చింది. అయినా పెళ్లికి ఇంత ఈజీగా ఒప్పుకున్నారుగా, అది చాలే అనుకున్నారు. ఇక ఒక రోజు గౌతమి వరుణ్కి కాల్ చేసి, మన వాళ్ళు పెళ్లికి ఒప్పుకుంటే గుడికి వస్తా అని మొక్కుకున్నాను, ఇక మొక్కు చెల్లించుకోవాలి, మనమిద్దరం కలిసి గుడికి వెళ్దామని అడిగింది.
వరుణేమో తన పని మీద వేరే ఊర్లో ఉన్నాడు కాబట్టి రేపు వెళ్దామని అన్నాడు. సరే అని చెప్పి గౌతమి కాసేపు ఫోన్ మాట్లాడి కాల్ కట్ చేసేసింది.
మళ్ళీ 9:30కి గౌతమి వరుణ్కి కాల్ చేసింది. కానీ వరుణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సర్లే వేరే ఊర్లో ఉన్నాడు కదా, ఛార్జింగ్ అయిపోయి ఉండుద్ది అని అనుకుని గౌతమి పడుకుంది. ఇక మార్నింగ్ లేవగానే వరుణ్కి కాల్ చేసింది. మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఇక గౌతమికి భయం మొదలయ్యింది, వరుణ్కి ఏమైందో అని. తన భయానికి తగ్గట్టే గౌతమి వాళ్ళ పేరెంట్స్ వచ్చి వరుణ్కి రాత్రి యాక్సిడెంట్ అయిందని చెప్పారు. అంతే, పాపం గౌతమి పరుగు పరుగున వరుణ్ దగ్గరికి వెళ్ళింది. చూస్తే వరుణ్ హాస్పిటల్ బెడ్ పై నిర్జీవంగా పడి ఉన్నాడు. అది చూసి బోరున ఏడ్చేసింది గౌతమి. వరుణ్కి ఒక లెగ్ పూర్తిగా విరిగిపోయింది, ఒక్క కాలు మాత్రమే ఉంది. అది చూసి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక ఒక 1 మంత్ తర్వాత వరుణ్ ఇంటికి వచ్చేశాడు. గౌతమి అయితే అసలు వరుణ్ణి వదిలి ఉండేదే కాదు. ఈ 1 మంత్ కూడా ఇల్లు హాస్పిటల్ అంటూ తిరుగుతూ తిండి తిప్పలు మానేసి బలహీనంగా తయారయ్యింది. అది చూసి గౌతమి పేరెంట్స్ బాధపడేవారు. ఇక ఒక రోజు ఎప్పుడులానే గౌతమి వరుణ్ ఇంటికి వెళ్ళింది వరుణ్ణి చూడ్డానికి. ఇక ఆ రోజు వరుణ్ చాలా వింతగా ప్రవర్తించాడు. గౌతమిని సరదాకి కూడా ఏమి అనని వరుణ్ తనపై విసుక్కోవడం, చిరాకు పడడం చేశాడు. అంతేకాదు, గౌతమి తన దగ్గరకు వస్తుంటే అరిచి కోప్పడి తిట్టి బయటికి పో అని గౌతమిని తన దగ్గరికి కూడా రానివ్వలేదు. ఇక ఇలానే రోజు గౌతమితో విసుక్కుంటూ ఉండేవాడు. అసలు తనని దగ్గరకు కూడా రానిచ్చేవాడు కాదు. వరుణ్ తనతో ఇలా ఉండడాన్ని అస్సలు భరించలేకపోయింది గౌతమి. ఇక ఒక రోజు గౌతమి ఏడుస్తూ, నువ్వు ఇలా చేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నా మీద ఎందుకు అంత కోపం చూపిస్తున్నావు అంటూ బోరున ఏడ్చేసింది. పాపం గౌతమి అలా ఏడుస్తుంటే వరుణ్ చూడలేకపోయాడు.
పిచ్చిదానా, నీ మీద నాకు కోపమేంటి, నా మీద నాకే కోపం, నువ్వంటే నాకు ప్రాణం, కానీ నువ్వే నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతావని చిన్న ఆశ. నా వల్ల నీ జీవితం నాశనం కాకూడదు. చూడు, ఒక 1 మంత్కి ఎలా అయిపోయావో, ఇక ఇలా జీవితాంతం అంటే నేను బ్రతికున్నా చచ్చినట్టే. కాబట్టి నన్ను మర్చిపోయి నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉండాలి. అందుకే నీపై ప్రేమ లేనట్టు అరుస్తూ నిన్ను ఏడిపిస్తున్నాను. నువ్వు వెళ్ళాక ఎంత ఏడుస్తున్నానో ఈ 4 గోడలకే తెలుసు అని చిన్న పిల్లోళ్లాగా ఏడ్చేశాడు. నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి నేను నా లైఫ్ని చూసుకునేంత సెల్ఫిష్ అనుకుంటున్నావా? ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను నేను వదిలిపెట్టను, నీతోనే నా లైఫ్. ఇక ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, మన మధ్యలో ఈ టాపిక్ ఇంకెప్పుడు రాకూడదు అని చెప్పి వరుణ్ణి పట్టుకుని ఏడ్చేసింది. ఇదంతా చూస్తున్న వరుణ్ పేరెంట్స్ ఓ పక్క సంతోషపడాలో లేక వరుణ్ పరిస్థితిని చూసి బాధపడాలో తెలియక కుమిలిపోయారు. గౌతమి మాటలకు వరుణ్కి తనలో చిన్నగా గౌతమిని వదులుకోకూడదు అనే ఆశ పుట్టింది. గౌతమి ఎట్టి పరిస్థితుల్లో కూడా తనని వదిలి వెళ్ళదు అనే నమ్మకం, ధైర్యం రెండూ వరుణ్లో నిండిపోయాయి. ఇక ఇలా కొన్ని రోజులు బానే గడిచింది. కానీ కొద్ది రోజుల తర్వాత రోజు రోజుకి వరుణ్ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. హెల్త్ బాగా పాడైపోతుంది. మనిషిలో చాలా మార్పు వస్తుంది. చాలా బక్కచిక్కిపోతున్నాడు. రాత్రులు నిద్రపోవడం కూడా లేదు. ఇక వరుణ్ పేరెంట్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు వరుణ్ణి. వరుణ్ లెగ్ విరిగిపోవడం వల్ల అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యింది. దానికి తోడు వరుణ్కి ఎప్పుడూ హెల్త్ ఇష్యూసే. దానివల్ల తాను అస్సలు రికవరీ అవ్వలేకపోయాడు. ఇక మెల్లగా మెడిసిన్ కూడా తన బాడీకి పనిచేయడం మానేసింది. వరుణ్ దగ్గర దగ్గర 3 మంత్స్ బెడ్ పైనే ఉండిపోయాడు. 3 మంత్స్ కూడా నరకం చూశాడు. భరించలేని లెగ్ పెయిన్, రోజు ఏడుస్తూ అరుస్తూ నన్ను చంపేయండి అని గోల గోల చేసేవాడు. తన బాధ చూడలేక ఆ దేవుడు వరుణ్ణి తన దగ్గరకే తీసుకెళ్లిపోయాడు. గౌతమి ఏడుపుకి హద్దే లేదు. తన ప్రేమ మట్టిలో కలిసిపోయింది అని. వరుణ్ బెడ్ పై ఉన్నప్పుడు గౌతమియే ఒక భార్యలాగా తన పనులన్నీ చేసేది, చిన్న పిల్లోడిలా చూసుకునేది. వరుణ్ తన కళ్ల ముందు ఉంటే చాలు అనుకునేది. కానీ తనొకటి అనుకుంటే దేవుడు ఇంకోలా రాశాడు. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. కానీ గౌతమి మాత్రం వరుణ్ణి మర్చిపోలేదు. అలా 3 మంత్స్ అయితే దాటిపోయింది. అందరూ ఏదోలా వరుణ్ బాధ నుండి బయటపడుతున్నారు, ఒక్క గౌతమి తప్ప. ఒకరోజు గౌతమి వాళ్ళ ఇంట్లో అందరూ పెళ్లికి వెళ్లారు. గౌతమి ఒక్కర్తే ఇంట్లో ఉంది. తనకి తోడుగా వాళ్ళ పిన్నిని వెళ్ళమని గౌతమి వాళ్ళ అమ్మ కాల్ చేసింది. సరే నేను ఈవినింగ్ వెళ్తానని చెప్పింది గౌతమి వాళ్ళ పిన్ని. ఇక సాయంత్రం కరెక్ట్ గా 6 గంటలకి చిన్నగా మొదలైన వాన 7 దాటేసరికి కుండపోత వర్షంలా తయారయ్యింది. ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టలేనంత పెద్ద వర్షం. ఇక గౌతమి వాళ్ళ పిన్ని గౌతమికి ఫోన్ చేసి నేను రాలేపోతున్నానమ్మా అని చెప్పింది. సరే పిన్ని, నేను ఒక్కరిదాన్నే ఉండగలను, ఏం ప్రాబ్లం లేదులే అని చెప్పింది గౌతమి. ఇక ఇంట్లో గౌతమి ఒక్కర్తే ఉంది. గౌతమి అసలు ఒక్క క్షణం కూడా వరుణ్ణి మర్చిపోయేదే కాదు. ఎప్పుడు వరుణ్ గురించి ఆలోచిస్తూ వరుణ్ ఫొటోస్ ని చూస్తూనే ఉండేది. టైం కరెక్ట్ గా 10 అవుతుంది. గౌతమికి సడన్ గా ఒక విషయం గుర్తొచ్చింది. చనిపోయిన వారిని చూడడం, వాళ్లతో మాట్లాడే అవకాశం ఉంది అని. అది కూడా ఎవ్వరూ లేని టైంలో చిమ్మ చీకటిలో ఎవరినైతే చూడాలి అనుకుంటున్నారో వాళ్ల పేరు చెప్తూ ఇలా అనాలి, వరుణ్ ఆవాహయామి, వరుణ్ ఆవాహయామి అని ఇలా ఒక 100 సార్లు అంటే చనిపోయిన వారు కళ్ళ ముందుకు వస్తారు అని ఎప్పుడో ఎక్కడో విన్నది. ఇక అలా చేస్తే వరుణ్ణి చూడొచ్చు అని ఆనందపడిపోయింది. ఇక ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు కాబట్టి ఇదే సరైన సమయం అని అనుకుంది. ఇక వచ్చిన ఆలోచనని ఆచరణలో పెట్టింది. కానీ తనకి తెలీదు తను ఎంత ప్రమాదంలో పడిపోతుంది అని. వరుణ్ ఆవాహయామి, వరుణ్ ఆవాహయామి అని అనడం మొదలుపెట్టింది. కరెక్ట్గా 10 గంటలకు మొదలుపెట్టి 12 గంటల వరకు అంటూనే ఉంది. అది కూడా ఒక్క చిన్న లైటు కూడా లేకుండా చిమ్మ చీకటిలో కూర్చొని, నువ్వు ఇక్కడే ఉంటే నాకు తెలిసేలా ఏదైనా సౌండ్ చెయ్యి, అలానే నా కళ్ళ ముందుకు వచ్చి నాకు కనపడు అని మనసులో అనుకుని మంత్రం మొదలు పెట్టింది. ఎంత టైం అయినా చిన్న సౌండ్ కూడా రాకపోవడంతో కోపం వచ్చి, ఛీ ఇలాంటివి ఏమీ ఉండవు, పోయిన వాళ్ళు ఎలా వస్తారు అంటూ తిట్టుకుంటూ కళ్ళు మూసుకొని పడుకుంది. ఒక చిన్న బెడ్ బల్బ్ ఉన్నా కూడా నిద్ర పట్టదు గౌతమికి. అందుకే అలానే ఆ చిమ్మ చీకట్లోనే పడుకుంది. కరెక్ట్ గా ఒక పావు గంట తర్వాత తిరుగుతున్న ఫ్యాన్ సడన్ గా ఆగిపోయింది. చిన్నగా మెలకువ వచ్చింది గౌతమికి. కరెంటు పోయిందిలే అనుకుని తన రెండు చేతుల్ని తన పొట్టపై పెట్టుకుని మళ్ళీ కళ్ళు మూసుకొని పడుకుంది. చుట్టూ చాలా నిశ్శబ్దంగా ఉంది. ఈలోపు గౌతమికి చిన్నగా గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ ఆ గుసగుసల్లో స్పష్టత లేదు. ఈలోపు గౌతమి కుడి చేయి చిటికెన వేలుని ఎవరో పట్టుకుని మెల్లగా లాగుతున్నట్టు అనిపిస్తుంది గౌతమికి. గౌతమి నిద్దట్లో నుంచి మేలుకొని చూస్తే తన చేయి గాల్లో లేచుంది. సడన్ గా చెయ్యి కిందకి లాగాలని చూస్తే ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది. కానీ వెంటనే మంచం దిగి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. గౌతమికి ఒక్కసారిగా భయమేసి లైట్ వేసింది. చూస్తే తనకి ఎవరో ఇంట్లో ఉన్నట్టు అనిపించింది. ఎందుకు అంటే లైట్ స్విచ్ పక్కనే ఫ్యాన్ స్విచ్ ఉంది, అది ఆఫ్ చేసుంది. మంచం కింద పక్కన మొత్తం బెడ్రూమ్ అంతా చూసింది, కానీ ఎవ్వరూ లేరు. ఈలోపు లైట్ స్విచ్ దానికదే ఎవరో ఆఫ్ చేసినట్టు ఆగిపోయింది. గౌతమికి భయం పుట్టుకొచ్చింది. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఈలోపు వంటగదిలో నుంచి గౌతమి గౌతమి అని ఎవరో భయంకరంగా పిలుస్తున్న పిలుపులు వినిపిస్తున్నాయి. అంతే, ఇంకా గౌతమి భయంతో వణికిపోయింది. ఎవరు ఎవరు అంటూ ఏడుస్తూ అడిగింది. అయినా ఆ పిలుపులు ఆగలేదు. గౌతమి గౌతమి అనే పిలుస్తూనే ఉన్నాయి. ఇక గౌతమి వరుణ్ నువ్వేనా అని అడిగింది. అప్పటి వరకు పిలుస్తున్న పిలుపులు ఒక్కసారిగా ఆగిపోయినాయి. ఇల్లంతా ఒక్కసారిగా సైలెంట్ గా అయిపోయింది. గౌతమికి మాత్రం ఎక్కడ లేని భయం పుట్టుకొచ్చింది. ఇక వంటగదిలో ఉన్న సామాన్లు అన్నీ ఒక్కసారిగా పడిపోవడం మొదలయ్యాయి. పెద్ద పెద్ద సౌండ్స్తో భయంకరంగా మారిపోయింది ఇల్లంతా. గౌతమి ఏమో ఆ సౌండ్లు భరించలేక భయంతో ఒక మూలకెళ్ళిపోయి కూర్చొని ఏడుస్తుంది. మళ్ళీ సడన్ గా సౌండ్స్ అన్నీ ఆగిపోయాయి. ఇక గౌతమి మెల్లగా లేచి వంటగదిలోకి వెళ్ళింది. అక్కడికెళ్ళి చూస్తే ఏ ఒక్క వస్తువు కూడా కింద పడి లేదు. అన్నీ ఎక్కడుండాలో అక్కడే ఉన్నాయి. గౌతమికి ఇక భయం ఎక్కువయింది. ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఈలోపు గౌతమి ఇంటి డోర్ని ఎవరో కొడుతున్నారు. టైం చూస్తే 1:30 అవుతుంది. ఇప్పుడు ఇంటికి ఎవరొస్తారు అని తనలో తానే భయపడుతూ మెల్లగా డోర్ దగ్గరికి వెళ్ళింది. కొంచెం కూడా గ్యాప్ లేకుండా డోర్ కొడుతూనే ఉన్నారు. ఏదైతే అదే అయింది అని గౌతమి ధైర్యంగా డోర్ని ఓపెన్ చేసింది. చూస్తే బయట ఎవ్వరూ లేరు. ఇంకా భయంతో డోర్ వెంటనే వేసేస్తుంటే సడన్ గా గౌతమికి ఒక ఆకారం కనిపించింది. వెంటనే మూసేస్తున్న డోర్ని తెరిచి చూసింది. ఇంటికి ఎదురుగా ఒక అబ్బాయి వర్షంలో తడుస్తూ నిలబడి ఉన్నాడు. గౌతమికి అక్కడ ఉన్నది ఎవరో సరిగ్గా కనబడట్లేదు. కొంచెం గుమ్మంని దాటి చూసింది. అది ఎవరో కాదు, వరుణ్. ఇక గౌతమి ఆనందం అస్సలు ఆగలేదు. వరుణ్ ఇంటికి వచ్చేశాడు అని ఆనందంతో వరుణ్ దగ్గరికి పరుగులు పెట్టింది. వరుణ్ దగ్గరగా వెళ్తున్న గౌతమి ఒక్కసారిగా సడన్ గా ఆగిపోయి భయంతో కేకలు పెట్టింది. వరుణ్ దూరంగా ఉన్నప్పుడు గౌతమికి వరుణ్ లానే కనిపించాడు. కానీ దగ్గరికి వెళ్లేసరికి వరుణ్ చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాడు. అతని కళ్ళు ఎర్రగా చింత నిప్పుల్లా మెరుస్తున్నాయి. బాడీ వచ్చేసరికి బ్లూ కలర్లో ఉంది. చూడడానికి వరుణ్ ఒక వికృతమైన రూపంలో భయపెడుతూ కనిపించాడు. అంతేకాదు, గౌతమిని చూసి చాలా భయంకరంగా నవ్వుతున్నాడు. దెబ్బకి గౌతమి తిరిగి ఇంట్లోకి పరుగులు పెట్టింది. తను ఇంట్లోకి వెళ్ళడానికి ఎంత ప్రయత్నించినా అది తన వల్ల కాలేదు. గౌతమి తిరిగి వరుణ్ వైపు చూసేసరికి వరుణ్ తన దగ్గరకు వచ్చేశాడు. వరుణ్ గౌతమి దగ్గరకొచ్చి తన చెయ్యిని గట్టిగా పట్టుకొని, గౌతమి నాతో పాటు వచ్చేయ్, మనం వెళ్ళిపోదాం అంటూ భయంకరంగా మాట్లాడుతున్నాడు. వరుణ్ పట్టుకున్న తన చెయ్యి భరించలేనంత చల్లగా అయిపోతుంది. గౌతమికి భయంతో ఊపిరాడలేదు. ఉక్కిరి బిక్కిరి అయిపోయి నేల మీద పడిపోయింది. అయినా కూడా వరుణ్ గౌతమిని వదల్లేదు. గౌతమి గౌతమి అంటూ గాల్లోనే తన చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. పాపం గౌతమి చాలా భయపడిపోయింది. ఇక వరుణ్ ఇలా అన్నాడు గౌతమితో, గౌతమి, నేను నీ కోసమే వచ్చాను. నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను. నువ్వు కూడా నాలానే నన్నే తలుచుకుంటున్నావు. నేను ఈ లోకంలో ఉండలేను. కాబట్టి నాతో పాటు నువ్వు రావాలి. రా గౌతమి అని రెండు చేతులు చాచి గౌతమిని పిలుస్తున్నాడు. గౌతమికి అంతా అర్థమయ్యింది. బ్రతికున్నప్పుడే మన వాళ్ళవుతారు, మన మంచి కోరుకుంటారు. చనిపోతే మన వాళ్ళు కాదు వాళ్ళు.
అంతేకాదు ప్రేతాత్మలుగా మారిపోతారు అని.
ఇక
ఇక గౌతమి ఎక్కడా లేని ధైర్యాన్ని తెచ్చుకొని, నేను నీతో రాను, నువ్వు చనిపోయావు, నేను బ్రతికే ఉన్నాను, నాకు నువ్వు లేవని చాలా బాధగానే ఉంది, అలా అని నేను చచ్చిపోయి నీతో రాలేను, జీవితాంతం నీ ఆలోచనలతోనే బ్రతికేస్తా, నేను ఇంకెవ్వరికీ సొంతం కాను, అలానే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నువ్వే నా ఆలోచన, కానీ నేను నీతో రాను, మా అమ్మ నాన్న కోసం నేను బ్రతకాలి, నేను నీతో రాను, నన్ను వదిలి వెళ్ళిపో అంటూ మోకాళ్లపై కూర్చొని ఏడుస్తూ వరుణ్ణి బ్రతిమిలాడింది.
వరుణ్
ఏం మాట్లాడలేదు, అలా పొగలా కరిగిపోయాడు. ఈలోపు గౌతమి ఇంట్లోకి సూర్యకిరణాలు వెచ్చగా వచ్చి పడ్డాయి. అప్పటి వరకు ఏదో మంచు ప్రదేశంలో ఉన్నంత చల్లగా ఉన్న గది అంతా కూడా సూర్యుని రాకతో ఒక్కసారిగా వెచ్చపడిపోయింది.
ఇక
ఇక గౌతమి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే వరుణ్ లేడు. పాపం గౌతమి ఎంత ఏడ్చేసిందో. తన అమాయకపు పిచ్చి కోరిక నెరవేరింది. కానీ బ్రతికున్నప్పుడు ఉన్న ప్రేమ చనిపోయిన తర్వాత కూడా అలానే ఉండుద్ది అని అనుకోవడం గౌతమి చేసిన తప్పు. వరుణ్ ఎప్పుడూ కూడా గౌతమి ఆలోచనలతోనే ఉండేవాడు కాబట్టి చనిపోయిన తర్వాత కూడా గౌతమి తనతోనే ఉండాలి అన్న మూర్ఖపు ఆలోచనతో గౌతమిని కూడా తీసుకెళ్ళిపోవాలి అని అనుకుంది వరుణ్ ప్రేతాత్మ. వీళ్ల ప్రేమకి ఎవరి అడ్డు లేదు. హాయిగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండవలసిన ప్రేమ జంట దేవుడు రాసిన వింత రాత వల్ల తారుమారైపోయిన జీవితాలతో విషాదాంతంతో ముగిసింది వీళ్ల ప్రేమ.
ఇప్పటి
ఇప్పటి వరకు విన్న ఈ స్టోరీలో మీకు గౌతమి చేసింది కరెక్ట్ అనిపించిందా, వరుణ్ చేసింది కరెక్ట్ అనిపించిందా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చింది అని అంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thank you so much.